Laddu కావాలా నాయనా? Laddu laddooo కావాలా?
బోలో గణేష్ మహారాజ్ కి జై.
Wait, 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 wait.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Ganesh Maharaj ki.
బీరకాయలు ఈరోజు laddooo చేస్తున్నామండి ప్రసాదానికి. వాళ్ళకి అందరికీ ఇవి తీసుకెళ్తున్నాను. ఇన్ని వచ్చినాయి ఒక్క రోజుకి. ఈరోజు హార్వెస్ట్ చేశాను. ఇంకా వచ్చాయి చాలా ఉన్నాయి. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసుంటారు కదా. ఇది మా బీరకాయ హార్వెస్ట్. ఈసారి చాలా బాగా వచ్చినాయండి.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రెండవ రోజు vinayakavhavithicelebrations అయితే చూడబోతున్నారండి. ప్రీవియస్ వ్లాగ్లో వినాయక చవితి మేము మొదటి రోజు ఎలా చేసుకున్నామో, అందరం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూడకపోతే తప్పకుండా చూడండి. ఈరోజైతే మేము బూందీ laddooo తయారు చేస్తూ అది నేర్చుకుంటూ చేసి చివరికి ఎలా సక్సెస్ అయిందా లేదా మాది laddooo ప్రిపరేషన్ అనేది, ఇంకా ఈరోజు వినాయకుడి దగ్గర ఏం గేమ్స్ ఆడాము, ఎలా చేసాము అదంతా కూడా చూస్తారండి. ఈ వ్లాగ్ చివరి వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ మొదటి బ్యాచ్ కుక్ చేసి అయిపోయేలోపు, బూందీ అయిపోయేలోపు రెండవ బ్యాచ్ కోసం పిండి అయితే కలుపుకుంటున్నాము. ఫస్ట్ బ్యాచ్కి చేత్తో కలిపి కలిపి అలసిపోయామని చెప్పి హ్యాండ్ బ్లెండర్ తెచ్చి వాడామండి. ఈ హ్యాండ్ బ్లెండర్ వాడేటప్పుడు వాటర్ అయితే చాలా తక్కువగా వేసుకొని కలుపుకుంటే చాలా ఈజీ అవుతుందండి. మాకైతే తెలియలేదు. మామూలుగా ఫస్ట్ ఎలా వాటర్ ఎంత క్వాంటిటీ పోసామో అంతే పోసేసి కలపటం వలన అక్కడ కొద్దిగా జారయ్యి మళ్ళీ ఎక్స్ట్రా పిండి కలుపుకోవాల్సి వచ్చింది. అందరూ కూడా ఇక్కడ ఫస్ట్ టైం లడ్డూలు చేస్తున్నామండి. అది కూడా అంతమందికి కదా, మొత్తం 36 ఫ్యామిలీస్ కలిపి చేసుకుంటున్నాం ఈసారి సెలబ్రేషన్స్. అందరి కోసం అనేటప్పటికీ క్వాంటిటీ కొంచెం ఎక్కువయ్యి తక్కువయ్యి మేము 50 లడ్డూస్ అనుకొని చివరికి ఎన్ని లడ్డూస్ అయినాయో మీరే చూస్తారండి. చాలా ఎక్కువ క్వాంటిటీ చేసాము, కానీ ఆ గణపతి దయ వలన చాలా బాగా వచ్చినాయండి టేస్ట్ అయితే. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో ఉండి అందరం కలిసి చాలా సరదాగా అయితే చేసుకున్నామండి. ఈ పండగలు, ఈ గ్యాదరింగ్ సందర్భంగా ఒకరినొకరు కలిసి అందరూ సరదాగా గడపటమే మెయిన్ కదండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఈ laddooo క్వాంటిటీకి మనం ఎంత పిండి తీసుకుంటామో అంతే క్వాంటిటీ షుగర్ అయితే తీసుకున్నామండి మేము.
వేడైతుందా? మళ్ళీ నెక్స్ట్
ఇందాకట్లా చెప్పలేదు.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
Wait, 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 wait.
రండి.
మొత్తం వేసేయండి, ఏం కాదు. వేసేయండి, మొత్తం వేసేయండి.
నేను ఎక్కడమ్మా నా వీడియోలో?
పని కోసం చేస్తానా, వీడియో కోసం చేస్తానా? నిజం చెప్పండి ఇప్పుడు.
కాసేపు మూత పెట్టేసి వదిలేద్దాం. సోక్ అవుతుంది కొంచెం చల్లగా.
రియాన్, రియాన్,
తెస్తుందా ప్రత్యూష ఇది?
నైస్.
ఇది తీసేసి ఒక స్టీల్ గిన్నె పెద్దది. అది లైటర్.
అదే ఈ బ్యాటర్ వేరే బ్యాటర్ కదా, మర్చిపోయాను. కరెక్ట్. తను అలా మూవ్ చేయడం
ఆసమ్.
దానికి ఆయిల్ రాయాలండి కొంచెం. ఆయిల్ అంటే కొంచెం ప్లీజ్ ప్లీజ్. మీరు అందులో నెయ్యి వేసి ఇచ్చేయండి. నెయ్యి వేసి ఇచ్చేసేయండి. ఓకే.
బాగుంది. అందరం ఒకేసారి ఇక్కడ పెట్టండి చెయ్యి.
అది అవుతుందా?
సుజాత వచ్చేయండి, మీరు కూడా చేయండి. ఓకే, ఇప్పటికి okay.
I think you suppose to press it, అంతేనా?
అంతే, గట్టిగా
గట్టిగా చేయాలి కాదు.
ఓకే.
అందుకే నేను చేద్దాం.
అది పెద్దదిగా.
మా ప్రిపరేషన్లు, మా కన్ఫ్యూజన్లు చూసి నవ్వుకుంటున్నారు కదూ.
అందరూ పిసకడం ఆపి. హలో,
చూడండి, ఎండ్ వరకు చూడండి, తెలుస్తుంది.
సుజాత, నాకు సెకండ్ స్టేజ్ ఇస్తాను. తీసి ఇచ్చేస్తున్నాను.
వాటర్ టిప్ బాగా పనిచేస్తుందా?
వాటర్తో తడుపుకుంటే బాగా వస్తున్నాయి.
వాటర్తో తడుపుకొని క్లీన్ చేసుకొని
నెయ్యి రాసుకొని.
యా, ఈ టిప్ బాగా పనిచేస్తుంది. హాయ్, laddooo తయారు చేయడం వచ్చేసిందా మనకి? ఎలా వచ్చింది?
బాగా వచ్చింది.
వాటర్ యూజ్ చేసి చేతులు ఎప్పటికప్పుడు క్లీన్ గా ఉంచుకొని నెయ్యి రాసుకొని చేస్తే పర్ఫెక్ట్ గా వచ్చింది లడ్డూలు.
వాటర్ యూజ్ చేస్తాను, తుడుచుకోమని కూడా చెప్పండి.
టీచర్ సరిగ్గా చూడండి, బాగా వచ్చినాయి టీచర్. పైన సోకవని రాలేదు టీచర్.
చేయి తుడుచుకోండి కడుక్కున్నాక.
కొంచెం ఆరనివ్వమని చెప్పండి పాపం.
పాకం బాగా ఆరాలి.
ఇది బిగినర్స్ బ్యాచ్.
మేము మళ్ళీ ఫస్ట్ ఇయర్కి వచ్చాం.
రెండు చేతులు.
ఏం చేసి
laddooo laddooo చూపియండి అందరు laddooo.
ఇది ఎంత అన్యాయం తెలుసా రేఖ?
నేను అటు కూడా వస్తాను, అటు కూడా వస్తాను. ఇప్పుడు laddooo.
నేనే క్లాస్ ఫస్ట్.
ఫైనల్లీ laddooo చేయటం అయితే వచ్చేసిందండి. లడ్డూస్ అయితే హ్యూజ్ సక్సెస్ అయినాయి. గణపతి స్వామి మా చేత చేయించుకున్నారండి. మొత్తం 300 లడ్డూలు పైగా చేశాము. చాలా సరదాగా బాగా చేసుకున్నాము. తర్వాత ఆ రోజు నాది సైనప్ కాబట్టి నేను కూడా ఒక కర్రీ అయితే తీసుకువెళ్ళాను. క్యాప్సికమ్ పొటాటో కర్రీ అండి. ఆ తర్వాత ఇక్కడ గ్యాదరింగ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఈవినింగ్ పిల్లల చేత శ్లోకాలు అవి పాడించి, తర్వాత పెద్దవాళ్ళు గేమ్స్ ఆడి చాలా సరదాగా జరిగిందండి.
You are lucky that you need only 4 numbers. So the middle one is free for everyone. Okay, everyone ready? We are repeating only once. Okay, first number.
So, ఇలా సరదాగా చాలా బాగా ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తూ, అన్నీ నేర్చుకుంటూ సక్సెస్ అయ్యి, చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇది day2 మా సెలబ్రేషన్సు. సో, ముందు డే 1 చూడకపోతే ఎవరైనా తప్పకుండా చూడండి. మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా అదే రోజు ఇంకొకళ్ళు హల్దీ కుంకుమని కూడా సెలబ్రేషన్స్ చేసి, గణేష్ స్తోత్రాలు అవన్నీ చాంటింగ్ చేసి, వాళ్ళు కూడా చిన్న రిటర్న్ గిఫ్ట్స్ అలా ఇచ్చి చాలా బాగా అయితే చేసుకున్నామండి. ఆ రోజు కూడా పాట్‌లక్కే అందరం సైనప్ చేసి అందరూ చాలా బాగా చేసుకున్నారు.
16. Yes.
4 2 42.
ఇంకా అలాగే నెక్స్ట్ day3 celebrations vlog వస్తే మాత్రం తప్పకుండా మీరు బాగా ఎంజాయ్ చేస్తారండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఆ గణపతి స్వామి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఒక్కటిగా చేసి ఇవన్నీ చేయించుకునేలాగా చేసినందుకు మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నామండి. సో నెక్స్ట్ వ్లాగ్ కోసం తప్పకుండా వెయిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.